తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఆటో డ్రైవర్లు తమ జీవనోపాధి కోల్పోతున్నామని ఈ రోజు నల్గొండ జిల్లా కేంద్రంలో భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అసలు అంటే వీళ్ళకు ప్రధానమైన డిమాండ్లు ఏంటి, వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంటి, అసలు ప్రభుత్వం వీళ్ళకి హామీలు ఏమైనా నెరవేరుస్తుందా, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పే, ఎందుకు భిక్షాటన కార్యక్రమం చేస్తారు మీరు?
ఎందుకంటే ఈ రోజు ఫ్రీ బస్సులు మహిళలకు అని చెప్పి అని గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది సార్. దానివల్ల ఆ ఫ్రీ బస్సు వల్ల మాకు చాలా చాలా నష్టం జరుగుతుంది మా ఆటోలకు. అయితే మా మా ఆటోలో ఆటోలకు వాస్తవంగా చెప్పాలంటే మహిళలు ఎక్కందే మా ఆటో కదలదు, మా పొట్ట పొట్ట గిట్ట గడవదు. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళు మహిళలు ఎక్కువ, మా ఆటోలు ఎక్కువేది మహిళలే. కాబట్టి మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటే ఫ్రీ బస్సులు పెట్టిందో దానివల్ల మాకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి సార్. మాకు ఒక ఒక యాభై వేలు అది లక్ష రూపాయలు యాభై వేలు కట్టి ఫైనాన్స్లలో బండ్లు తెచ్చుకొని నెలకు పన్నెండు వేల రూపాయలు ఫైనాన్స్ కట్టేటట్టుగా మేము తెచ్చుకున్నాం. ఆ ఆటోలో ఈ రోజు ఫైనాన్స్ కట్టలేని పరిస్థితి. ఈ విధంగా రాష్ట్రంలో గిట్ట చాలా మంది ఆటో డ్రైవర్లు గిట్ట సూసైడ్ చేసుకొని చనిపోవడం గిట్ట జరిగింది. అయితే దీనివల్ల మాకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. మా పిల్ల పిల్లలను పోషించుకోలేకపోతున్నాం, పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నాం, ఇంటి కిరాయిలు కట్టుకోలే కట్టుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైనా సరే మా మాకు ఆర్థికంగా ఏదైనా న్యాయం చేసి
అంటే ఒకటి చెప్పు, ఇప్పుడు ఊర్లలోకి వెళ్ళే కొంతమంది మహిళలను అడిగితే మాకు ఊరికి ఇప్పటికి కూడా బస్సు లేదు సార్, మేము ఆటోలోనే పోతున్నాం అని అంటారు. మరి దానివల్ల మీకేంటి ఇబ్బంది?
మా మాకు ఏంది ఇబ్బంది అంటే ఈ రోజు ఇప్పుడు ఇక్కడ మెయిన్ మెయిన్ రోడ్లలో దిగు ఇప్పుడు ఎక్కి ఇక్కడ టౌన్లో ఎక్కుతారు సార్. మళ్ళా ఊర్లలో పోయే రూట్లలో ఉంటది కదా, అక్కడ దిగుతురు ఫ్రీగా. దిగి అక్కడి నుంచి పది రూపాయలకు ఐదు రూపాయలకు లేకపోతే వాళ్ళ బాబులకు ఎవరికో ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చి బైకుల మీద దేని మీద తీసుకెళ్తున్నారు. అయితే ఇంతకుముందు ఫ్రీ బస్సులు లేనప్పుడు మా ఆటో డైరెక్ట్ ఇక్కడి నుంచి ఎక్కేది, ఊళ్ళో దాకా వచ్చేది. అప్పుడు మాకు గిట్టుబాటు ధర అయ్యేది. ఇప్పుడు అట్లా ఆ పరిస్థితి లేదు. దానివల్ల మాకు చాలా తీవ్రమైన ఇబ్బందులు కలుగుతున్నాయి అన్నట్టు.
అంటే ఇప్పటికే ప్రభుత్వం మరి మీతో మీటింగులు పెట్టింది, మీ దగ్గర సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది అని అంటున్నారు. మీకు మీకు అంటే ఎట్లాంటి దాని మీద ఏం లేదా?
మాకు ఇంతవరకు ఏ ఎలాంటి హామీ మేము మాట్లాడతాం, మిమ్మల్ని అన్యాయం చేయమని చెప్పని అంటున్నారు. కానీ ఇంతవరకు అయితే ఎలాంటిది హామీ ఇవ్వలేదు. అయితే మేము కోరేది ఏంటంటే మీరు ఫ్రీ బస్సులు పెట్టుకున్నారు కదా, మాకు అవన్నీ సరే పెట్టుకోండి, మేము కాదంటలేము, దానికి వ్యతిరేకం కాదు. మేము మాకు జీవనభృతి ఏదన్నా పదిహేను వేల రూపాయలు ఇస్తావా, మాకు ఏదైనా ఆర్థికంగా ఏదన్నా చూయిస్తావా, లేకపోతే మమ్మల్ని ఏదో ఏదన్నా సంస్థలలో పెట్టడం డ్రైవర్లు కానీ హెల్పర్లు కానీ ఈ రకంగా పెడతారా అని చెప్పని మేము కోరుతున్నాం సార్.
సో ఇది మొత్తానికి జీవనోపాధి కోల్పోతున్నాం. అంతకుముందు ఎక్కే మహిళలు కూడా ఇప్పుడు ఆటోలు ఎక్కే పరిస్థితి లేదు. అందుకోసమనే మా బతుకులు ఆగమవుతున్నాయి. ప్రభుత్వం మాకు కూడా ఏదో ఒక ఆల్టర్నేట్ సదుపాయాలు కల్పించాలి, లేదంటే ఒక నెలకు పదిహేను వేల రూపాయల భృతి కల్పించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఆటో డ్రైవర్ల నుంచి ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.